నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం పట్టణంలోని సర్కిల్ యందు ఉన్నటువంటి బాబు జగజ్జీవన్ రావు విగ్రహానికి నివాళులు అర్పించారు. అనంతరం టీడీపీ టౌన్ ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షుడు భూతం శివ మాట్లాడుతూ బాబు జగజ్జీవన్ రావు ఆశయ సాధనకు కృషి చేయాలని అన్నారు.
బాబు జగజ్జీవనరావు జయంతి సందర్భంగా మరి కుల సంఘ నాయకులకు, మరి భారతదేశ పౌరులందరికీ, మరి ఇచ్చిన అందరికీ నా యొక్క నమస్కారం తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు పోరాట పటిమల గురించి భారతదేశంలో స్వాతంత్రులు, సమరయోధులు, మన చిన్నప్పుడు బుక్కులు విన్నాము, పోరాట యోధులు కల్లారు చూసాం. కానీ అటువంటి మహానుభావుడు బాబు జగజ్జీవనరావు గారు, మరి ఈయన గురించి మనం రెండు ముక్కలు తెలుసుకుందాము. మరి ఇక్కడ కుల వివక్షత మతాల గురించి నేను మాట్లాడట్లేదు, కుల వివక్షత నిర్మూలన కోసం ఉన్నప్పుడు పోరాడిన పటిమ గురించి నేను మాట్లాడదలుచుకున్నాను ఇక్కడ. మరి బాబు జగజ్జీవనరావు పంతొమ్మిది వందల ఇరవై రెండులో మరి కుల వివక్షత అంటే కుల వివక్షతో నలిగిపోతున్న దళిత జాతిలో పుట్టిన బాబు జగజ్జీవనరావు గారు పద్నాలుగేళ్ల వయసులో ఏం చేశాడంటే మరి హిందూ పాని ముస్లిం పాని అని రెండు కుండలను ఏర్పాటు చేసి ఒక స్కూల్లో ఒక ఉపాధ్యాయుడు ఏర్పాటు చేసినప్పుడు అక్కడ నేను హిందువుని కదా అని చెప్పి హిందూ కుండంలో నీళ్లు తాగినప్పుడు మరి దళి హిందువులు వచ్చి ఇతను దళితుడు అని ప్రిన్సిపల్ కంప్లైంట్ చేసినప్పుడు అతి పిన్న వయసులో అంటే ఇక్కడ హిందువులు ముస్లింలు కుండ పాని అని పెట్టినప్పుడు నేను హిందువునే కదా దళితులు కాదు అని తాగినప్పుడు ఆ ప్రిన్సిపల్ చెప్తే కుండను ఒకటి పెట్టినప్పుడు ఈయన దినచర్య, ఆయన దినచర్యతో, ఆయన మేధావితో, ఆయన తపస్సుతో, ఆయన ఆలోచనతో, ఆయన నిపుణంతో, ఏకాగ్రతతో ఆ పాని పెట్టిన కుండను పగలగొడుతూ తన నిరసనను, తన ఆవేదన తెలిపి ఒకే కుండను ఏర్పాటు పద్నాలుగేళ్ల వయసులో చేసిన మహానుభావుడు బాబు జగజ్జీవనరావు. అంటే ఇక్కడ మేము మనం ఏం చెప్పదలుచుకున్నామంటే కులాల గురించి కాదు, మతాల గురించి కాదు, చిన్న వయసులో పద్నాలుగేళ్ల వయసులో తిరుగుబాటు ధోరణి చేసి ఒక స్వేచ్ఛను, ఒక నీటిని తాగడానికి తన స్వేచ్ఛను తను కాపాడుకున్న ఒక దళిత భారతదేశం ముద్దు బిడ్డ జగజ్జీవనరావు అని నేను ఈ సభకు చెప్తున్నాను. రెండోది, ఈయన మన భారతదేశంలో భారతదేశంలో రైతులు అన్నదాతలు వలసలైపోయి పంటలు ఎండిపోయి నష్టంలో ఉండే అటువంటి మేధోపతి హరిత విప్లవాన్ని తీసుకొచ్చి దేశాన్ని స్వచ్ఛ శ్యామలంగా వ్యవసాయ రంగాన్ని ముందుకు తీసుకొచ్చాడు. అలాగే విధంగా వాణిజ్య పరంగా, ఆరోగ్య శాఖ పరంగా ఎన్నో కేంద్ర మంత్రులు యాభై సంవత్సరాలు రాజకీయ కోణంలో ఒకే ఒక నియోజకవర్గం నుంచి దాదాపు పది సార్లు శాసనసభ్యునిగా ఎన్నికై దేశ చరిత్రలోనే ఒక దళిత ముద్దు బిడ్డగా నిలబడిన బాబు జగజ్జీవన్ గారికి ఈ జయంతి రోజు నా సభముఖంలో నాయకుల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అంటే మనము తక్కువ కులం అని కాదు, ఎక్కువ కులం అని కాదు, నీ కష్టాన్ని, నీ ధైర్యాన్ని, నీ తెలివిని, నీ జ్ఞానాన్ని సంపాదించుకొని నువ్వు సమాజంలో, దేశంలో సమాంతరంగా నిలబడాలని మరి డాక్టర్ బాబు జగజ్జీవనరావు గుర్తు చేస్తున్నాడు. అలాగే పిన్న వయసులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఈ పేర్లు మహానుభావుల పేర్లు ఎందుకు చెప్తున్నానంటే అంబేద్కర్ అయినా బాబు జగజ్జీవనరావు అయినా దళిత జాతి వంశంలో పుట్టి పదహారు డిగ్రీలు సంపాదించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అదే విధంగా చిన్న వయసులోనే చిన్న వయసులోనే యాభై ఏళ్ళ కుల వివక్షుతున్న రోజుల్లోనే ఈయన కేంద్ర మంత్రిగా రాజ్యసభ అంటే మనిషి తన జ్ఞానాన్ని, తన దమ్మును, ధైర్యాన్ని, తన మేధోపస్సును ముందుకు పెట్టి నడిస్తే ఉదాహరణకు డాక్టర్ బాబు జగజ్జీవనరావు గారు, అంబేద్కర్ గారు. అంటే మన దళితుల వంశంలో పుట్టి, దళితుల జాతుల్లో పుట్టి యాభై ఏళ్ల సంవత్సరంలో దాదాపు నలభై ఏళ్ళు రాజకీయాల్లో కొనసాగగలిగినాడు అంటే కుల వివక్షితున్న రోజుల్లో మరి. కాబట్టి భారతదేశ పౌరులారు అందరూ ఈ మహోన్నత నాయకుల ఆశయాలను కొనసాగించాలని, వారి ఆశయాలను మన పిల్లలకు భావితరాలకు బోధించాలని, ముందుకు పోవాలని ఈ సభకు నాకు అవకాశం ఇచ్చిన మాగల్ నారాజు గారికి, రాజయ్య గారికి మరియు సుబ్బయ్య గారికి అందరికీ నాకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
బాబు జగజ్జీవన్ రామ్ కే బాబు జగజ్జీవన్ రామ్ కే బాబు జగజ్జీవన్ ఆశయాలను బాబు జగజ్జీవన్ ఆశయాలను జోహార్ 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 బాబు జగజ్జీవన్ ఆశయాలను బాబు జగజ్జీవన్ ఆశయాలను.
జై. జై. కొనసాగిద్దాం. కొనసాగిద్దాం. జోహార్ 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 జోహార్. కొనసాగిద్దాం. కొనసాగిద్దాం.